సరే, ఈరోజు మనం ఓ అద్భుతమైన ప్రయాణం చేయబోతున్నాం. 1000 సంవత్సరాల వెనక్కి. అక్కడ మనకోసం ఒక ఆలయం ఎదురుచూస్తోంది. కాదు కాదు, ఒక మహాద్భుతం. దాని గోడల్లో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఇప్పటికీ ఇంజనీర్లకు, సైంటిస్టులకు సవాలు విసురుతున్న ఒక పురాతన పజిల్ అది.
ఈ ఆలయం మొత్తం కట్టింది గ్రానైట్ రాళ్లతో. మరి ఎంత గ్రానైట్ వాడారో తెలుసా? ఊహించండి, అక్షరాలా 1,30,000 టన్నులు. మళ్ళీ చెప్తున్నా, 1,30,000 టన్నుల గ్రానైట్. అదెంత బరువో కదా!
అయితే అసలు పజిల్ ఇక్కడే మొదలవుతుంది. ఇంత భారీ గ్రానైట్ వాడారు సరే, కాని ఆ రాయి ఎక్కడ్నుంచొచ్చింది? ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఆలయం చుట్టుపక్కల 100 మైళ్ల దూరం వరకు ఒక్క గ్రానైట్ క్వారీ కూడా లేదు. మరి ఏ టెక్నాలజీ లేని ఆ రోజుల్లో వందల కిలోమీటర్ల దూరం నుండి ఇంత పెద్ద రాళ్లను ఎలా తీసుకొచ్చారు? ఇది ఇప్పటికీ అంతు చిక్కని మిస్టరీనే.
మనం మాట్లాడుకుంటున్న ఈ అద్భుత కట్టడం తమిళనాడులోని తంజావూర్లో ఉంది. దీని వెనక ఉన్నది ఓ గొప్ప రాజు. ఆయనే చోళ సామ్రాజ్య చక్రవర్తి రాజరాజ చోళుడు ఫస్ట్. ఒక కల ఈ ఆలయ నిర్మాణానికి నాంది పలికింది.
స్థానికంగా ఈ ఆలయాన్ని చాలా సింపుల్గా పెరియ కోవిల్ అంటారు. తమిళ్లోనూ దీనర్థం పెద్ద గుడి. ఈ ఆలయాన్ని పరమశివుడికి అంకితం చేశారు. అందుకే అధికారిక నామం బృహదీశ్వర ఆలయం.
అయితే ఇక్కడ అందర్నీ షాక్కి గురిచేసే విషయం ఒకటుంది. క్రీస్తు శకం 1004లో నిర్మాణం మొదలైతే ఎప్పుడు పూర్తయిందనుకుంటున్నారు? 100 ఏళ్లా? 50 ఏళ్లా? కాదు, కేవలం 5 ఏళ్లలో. అవును, 1009 నాటికే ఈ మహానిర్మాణం పూర్తయింది. ఇంత పెద్ద గుడిని అంత తక్కువ టైంలో కట్టడమంటే మాటలు కాదు.
సరే, ఇక ఆలయం లోపలికి వెళ్దాం. మనల్ని చూడగానే కట్టిపడేసేది ఆకాశాన్ని తాకుతున్నట్టుగా కనిపించే దాని ప్రధాన గోపురం. దీన్నే విమానం అంటారు. ఈ గోపురమే అసలు సిసలైన ఇంజనీరింగ్ మిస్టరీ.
ఈ గోపురం ఎంతో తెలుసా? ఏకంగా 216 అడుగులు. అంటే దాదాపు ఒక 20 అంతస్తుల భవనమంత ఎత్తు. 1000 సంవత్సరాల క్రితం ఇంత ఎత్తైన నిర్మాణం కట్టడమనేది ఓ పెద్ద సవాలే. దీని నిర్మాణ శైలి చాలా యునీక్. లోపలంతా బోలుగా పిరమిడ్ ఆకారంలో ఉంటుంది. కింద వెడల్పుగా మొదలై పైకి వెళ్లే కొద్దీ సన్నబడుతుంది. మొత్తం 16 అంతస్తులు. అసలు విషయం ఏంటంటే ఈ రాళ్లను ఒకదానికొకటి ఇంటర్లాక్ చేశారు. మధ్యలో ఎలాంటి సిమెంట్, సున్నం లాంటివి వాడలేదు. అందుకే వెయ్యేళ్లుగా ఇది చెక్కుచెదరలేదు.
దీని గొప్పతనం అర్థం కావాలంటే ఓ చిన్న పోలిక చూద్దాం. మనందరికీ పీజా టవర్ తెలుసు కదా, 12వ శతాబ్దంలో కట్టింది. అది ఇప్పటికీ వంగిపోతోంది. ఇక లండన్లోని బిగ్ బెన్, దాన్ని రెండుసార్లు రీకన్స్ట్రక్ట్ చేశారు. కానీ మన బృహదీశ్వర ఆలయం 11వ శతాబ్దంలో కట్టిన 1000 ఏళ్ల తరువాత కూడా ఎలాంటి మార్పు లేకుండా, ఎలాంటి డ్యామేజ్ లేకుండా గంభీరంగా నిలబడుంది. అద్భుతం కదూ!
ఈ గోపురం చుట్టూ అల్లుకున్న మరో ఆసక్తికరమైన మిస్టరీ దాని నీడ. సరిగ్గా మధ్యాహ్నం పూట ఈ గోపురం నీడ కింద పడదంటారు. మరి ఆ నీడ ఏమైపోతోంది? అది ఇప్పటికీ ఓ అంతుచిక్కని ప్రశ్నే.
ఇప్పుడు మనం ఈ ఆలయ నిర్మాణంలోనే అత్యంత పెద్ద పజిల్ దగ్గరికొచ్చాం. గోపురం పైన శిఖరం మీద ఉన్న ఆ రాయి గురించే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం.
గోపురం పైన మనకు గుండ్రంగా కనిపించేదాన్ని కుంభం అంటారు. అది చిన్న చిన్న రాళ్లతో కట్టింది కాదు. అది ఒకే ఒక రాయి, సింగిల్ స్టోన్. మరి దాని బరువెంతో తెలుసా? ఏకంగా 80 టన్నులు.
ఇప్పుడు చెప్పండి, 1000 సంవత్సరాల క్రితం ఎలాంటి క్రేన్లు, మెషిన్లు లేని సమయంలో 80 టన్నుల బరువున్న ఆ ఒక్క రాయిని 200 అడుగుల పైకి ఎలా తీసుకెళ్ళి ఉంటారు? ఇదే శతాబ్దాలుగా ఇంజనీర్లను వేధిస్తున్న ప్రశ్న.
దీనికి సమాధానంగా నిపుణులు ఓ థియరీని చెప్తారు. దాని పేరు గ్రేట్ ర్యాంప్ థియరీ. దీని ప్రకారం వాళ్ళేం చేశారంటే, గుడి దగ్గర్నుండి దాదాపు 8 నుంచి 12 కిలోమీటర్ల పొడవైన ఒక మట్టి ర్యాంపును కట్టారట. ఆ తర్వాత వందలాది మంది మనుషులు, ఏనుగులు, గుర్రాలతో ఆ 80 టన్నుల బండను నెమ్మదిగా, చాలా నెమ్మదిగా ఆ ర్యాంపు మీద నుంచి పైకి లాక్కెళ్లారు. పైన పెట్టాక అక్కడే దానికి తుదిరూపునిచ్చి చెక్కారట. ఊహించుకుంటేనే గూస్బంప్స్ వస్తున్నాయి కదూ.
ఆ 80 టన్నుల రాయి ఒక్కటే కాదు, ఈ ఆలయం మొత్తం ఓ పెద్ద పజిల్లాంటిది. ప్రాంగణంలో ఇంకా చాలా అద్భుతాలున్నాయి. చూద్దాం రండి. ముందే చెప్పుకున్నట్టు ఈ ఆలయం మొత్తంలో ఎక్కడా సిమెంట్ వాడలేదు. ప్రతి రాయిని ఇంకో రాయితో ఖచ్చితంగా సరిపోయేలా చెక్కారు. ఒకదాంట్లో ఒకటి కూర్చునేలా పజిల్ ముక్కల్లాగా అమర్చారు. బహుశా అందుకేనేమో ఇన్ని భూకంపాలు, సునామీలు వచ్చినా ఈ ఆలయం చెక్కుచెదరకుండా నిలబడింది.
ఆలయంలో ఇంకా చాలా ఏకశిలా అద్భుతాలున్నాయి. ఉదాహరణకి 13 అడుగుల ఎత్తున్న నంది విగ్రహం, అది కూడా సింగిల్ స్టోన్. అలాగే లోపల ఉన్న 9.5 అడుగుల శివలింగం, అది కూడా ఒకే రాయితో చెక్కిందే.
ఇక్కడి శిల్పాల నైపుణ్యం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, అవి ఎంత సున్నితంగా, ఎంత వివరంగా చెక్కబడ్డాయంటే వాటిని ఇప్పుడున్న లేజర్ టెక్నాలజీతో రీక్రియేట్ చేయడం కూడా చాలా కష్టమట. అది ఆనాటి శిల్పుల నైపుణ్యం.
అంతేకాదు, ఈ ఆలయం కింద రహస్య సొరంగాలు కూడా ఉన్నాయనే ఒక నమ్మకం. ఈ సొరంగాలు నేరుగా రాజుగారి కోటకు దారితీస్తాయని అంటారు. అయితే లోపలికి వెళ్ళినవాళ్లు దారి తప్పిపోతారనే భయంతో ఇప్పుడు చాలా వాటిని మూసేశారు.
సో చివరిగా చెప్పొచ్చేది ఏంటంటే, ఈ ఆలయం కేవలం పూజలు చేసే ఒక గుడి మాత్రమే కాదు. ఇది మన పూర్వీకుల మేధస్సుకు, వాళ్ల పట్టుదలకు, వాళ్ల కళాతృష్ణకు నిలువెత్తు సాక్ష్యం. రాతిలో చెక్కిన ఓ అద్భుతమైన వారసత్వం.
మరి ఇంతటి అద్భుతాన్ని డిజైన్ చేసి నిర్మించిందెవరు? ఆ చీఫ్ ఆర్కిటెక్ట్ పేరు కుంజరమల్లన్ రాజరాజ పెరుంతచ్చన్. వెయ్యేళ్ల క్రితమే ఇంతటి విజనున్న ఆ మహనీయుడికి మనం సెల్యూట్ చేయాల్సిందే.
అందుకే దీని అసాధారణమైన విలువను గుర్తించి యునెస్కో దీన్ని ప్రపంచ వారసత్వ ప్రదేశంగా, అంటే ఒక వరల్డ్ హెరిటేజ్ సైట్గా ప్రకటించింది. ఇది నిజంగా మనందరికీ గర్వకారణం.
ఆలోచించండి, ఎలాంటి టెక్నాలజీ లేని కాలంలో కేవలం 5 ఏళ్లో ఇంతటి మహాద్భుతాన్ని సృష్టించారంటే నమ్మశక్యంగా లేదు కదా? ఇప్పటికీ మనకు తెలిసినవి కొన్ని రహస్యాలే. మరి ఆ వెయ్యేళ్ల గోడల మధ్య మనకు తెలియని ఇంకెన్ని రహస్యాలు దాగి ఉన్నాయో?